చంద్రబాబు నాయుడు కూడా ప్రతిపక్ష నాయకులు వెళ్తారు, చేస్తారు, అంతవరకు ఏం అభ్యంతరం లేదు. కానీ జగన్ వల్ల పెట్టుబడులు రావడం ఆగిపోతున్నాయంటే జగన్ అంత భయపెడుతున్నాడు. ఇంత నూట అరవై నాలుగు స్థానాలతో అధికారంలో ఉన్నటువంటి పాలక పార్టీని కాదని జగన్ను చూసి భయపడుతున్నారు, భయపెడుతున్నారని పదే పదే చెప్పడం అన్నది నిజానికి జగన్కి అంతకంటే ప్రచారం ఇంకేం కావాలండి. సో చంద్రబాబు ఆ విధంగా చూస్తే బిగ్గెస్ట్ స్టార్ క్యాంపెయినర్ ఎవరంటే జగన్ను చూసి సింగపూర్ రావట్లేదు, జగన్ను చూసి పెట్టుబడులు రావట్లేదు. దానికి ఆయన ఒక కొత్త సిద్ధాంతం కూడా చెప్తున్నారు. అంటే బేషరతుగా నేను రఫా రఫా అనేది ఆ పరిభాష అది మంచిది కదని చెప్తూ నేను రెండో వైపు చెప్తున్నాను. ఆ సిద్ధాంతం ఏమంటే ఇలా భయపెట్టకపోతే పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు వస్తే చంద్రబాబుకు మంచి పేరు వస్తుంది, కాబట్టి దీన్ని ఆపాలి అని ఇదంతా చేస్తున్నారని. నిజంగా అంత ఆలోచన, అంత వ్యూహాత్మకంగా, రెండోది అంత భయపెట్టగలరా? ఎవరు భయపడతారు సార్? మీరున్న అదానీనే, ఆయనున్న అదానీనే. అదానీ ఎవరికి భయపడతాడు? అదానికి మీరిద్దరు భయపడతారు కానీ అదానీ ఎవరికి భయపడ్డు. అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు మాటల్లో కూడా ఒక్కోసారి ఆయన ఏం చెప్తూ వచ్చాడంటే జగన్కు విజ్ఞ అది అవగాహన లేదు, లేకపోతే కక్ష సాధింపు, అందుకని నేను సైబర్ సిటీ మొదలుపెట్టాను, దాన్ని రాజశేఖర రెడ్డి కొనసాగించాడు, కేసీఆర్ కొనసాగించారు, అందుకనే హైదరాబాద్ అభివృద్ధి కొనసాగిందని చెప్పారు. నిన్న ఆయన రాజశేఖర రెడ్డికి ఇచ్చిన సర్టిఫికేట్ కూడా కొంచెం వెనక్కు తీసుకుంటున్నారు. ఎందుకు అంటే రాజశేఖర రెడ్డి కూడా ఆపాలని చూశాడు, కానీ ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చినందుకు వెనక్కు తగ్గారు అని. ఇప్పుడు పాపం జగన్ ఏదో అంటే రాజశేఖర రెడ్డికి ఇచ్చిన సర్టిఫికేట్ ఎందుకంటే వెనక్కి తీసుకోవడం? రాజశేఖర రెడ్డి బాగానే చేశాడు, ఇదేది ఫ్లైఓవర్ పూర్తి చేశారు, విమానాశ్రయం కట్టారని కదా మీరు గతంలో చెప్పారు. కాబట్టి నేను అనేది ఒకటే వర్మ, గతంలో కూడా మీకు చెప్పాను, ఇవేవో రెండు శిబిరాల్లాగా రెండు యుద్ధాల్లాగా మారిపోయిన పరిస్థితి నుంచి బయటికి రావాలి. ఇది పైనే కాదు కింద దాకా. ఆ ప్లకార్డ్ పట్టుకున్న తేజ, రవితేజ అనే అతను తెలుగుదేశం నుంచి వచ్చాడు, తెలుగుదేశం నుంచి కోపంగా వచ్చి ఇలా అంటున్నాడు అంటే మంచిదే కదా అని జగన్ అన్నారు. తెలుగుదేశంలో స్థానిక కార్యకర్తలు ఈరోజు మీడియాను పిలిచి అతను ఏదో ప్రయోజనాల కోసం తెలుగుదేశంలో చేరాడు, ఆ తర్వాత వైసీపీలోకి పోయాడు అంటే మీరు ప్రయోజనాల కోసం వచ్చేవాళ్ళని, అంటే ఇవి ఎక్కడికి పోతున్నాయి? ప్రయోజనాల కోసం వచ్చేవాళ్ళను తెలుగుదేశంలో చేర్చుకుంటారా లేదా చేర్చుకుంటే ప్రయోజనాలు కలుగుతాయని ఒక అభిప్రాయం కలుగుతుందా తెలీదు. పాలక పార్టీలు రెండింటి మధ్యలో పైనుంచి ఇందులో జనసేన కూడా పెద్దగా లేదు, అది కూడా మనం గమనించాలి. పవన్ కళ్యాణ్ అనే నాయకుడు ఆ సంగతి పక్కన పెడితే ఈ వివాదం ప్రధానంగా టీడీపీ వైసీపీ మధ్యలో. కాబట్టి జగన్ నా ఉద్దేశంలో Narration style of his comments సవరించుకోవాల్సిన అవసరం ఉంది. మీడియా కూడా ఇప్పుడు ఆయన రెండో భాగంలో మొత్తం రాష్ట్రం యొక్క అప్పులు, కేంద్రం సాయం ఇవన్నీ చాలా లెక్కలు చెప్పారు. ఆఖరికి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు కూడా ఆర్థిక లెక్కల గురించి చెప్పలేదు, ఈ రప్ప రప్ప గురించే అందరూ చెప్పారు. సో రాష్ట్రంతో రప్ప రప్ప ఆడిస్తున్నారండి, రాజకీయ రప్ప రప్ప. ఈ రాజకీయ రప్ప రప్పలో ఆంధ్రప్రదేశ్ తలమునకలవుతున్న పరిస్థితి ఉంది. దీని నుంచి కాపాడు తెలుగు తల్లి అని మటుకు నేను కోరుకుంటున్నా, తెలుగు నాయకులను కూడా కోరుకుంటున్నా.
సార్, పవన్ రంగప్రవేశం విజయాల జాబితా.
జగన్ డైలాగ్స్, బాబు వార్నింగ్స్ మధ్యలో తప్పకుండా చెప్పండి.
పవన్ రంగప్రవేశం విజయాల జాబితా.
పవన్ రంగప్రవేశం చాలా కాలంగా ఎంట్రీ, క్యారెక్టర్ ఎంట్రీ, అసలు హీరో ఎలా ఎంట్రీ ఇవ్వాలి, మళ్ళీ సెకండ్ హాఫ్ తర్వాత ఎలా ఇవ్వాలి, ఇవన్నీ చాలా చక్కగా ప్లాన్ చేస్తారు కదా దర్శకులు. సరిగ్గా అప్పుడు అది ఇలా పగులుతుంది, పగిలినప్పుడు వస్తారు, ఇట్లా చెప్తూ ఉంటారు. సో ఈయన కొద్ది రోజులుగా లేరు, లేరు అనేది కూడా మనం చాలాసార్లు మాట్లాడాము. ఈ లోపల లోకేష్ ఇది ప్రమోషన్ అది అయింది, అది కూడా మిగిలి ఉంది అనుకున్నా. పవన్ కళ్యాణ్ హఠాత్తుగా నేను ఒక జాబితా, విజయాల జాబితా, తన శాఖల విజయాల జాబితా ప్రకటించారు. అందులో చంద్రబాబు నాయుడు ఎన్డీఏ అని ప్రస్తావించినప్పటికీ చాలా ముక్తసరిగా క్లుప్తంగా తన శాఖలకు సంబంధించినటువంటి విజయాలు ఆ ప్రకటనకు దాన్ని పరిమితం చేయడం అనేది మటుకు ఆసక్తి కలిగించే అంశం. ఎందుకంటే మొత్తం కూటమి చంద్రబాబు నాయుడు వల్ల ఇదైంది, లేకపోతే దీని తర్వాత కూడా మళ్ళీ ఈయన ఉంటేనే ఇంకో పదేళ్ల పాటు కానీ జరగదు. రెండోది, రెండో ఇద్దరు నాయకులు తెలుగుదేశం పార్టీలో రెండో స్థానం అచ్చిరాదు అని ఎప్పటి నుంచో ఉన్న మాట అది. ఆ రెండో స్థానంలో నాదెండ్ల భాస్కర్రావు ఉన్నప్పుడు, ఆ రెండో స్థానంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, ఆ రెండో స్థానంలో దేవేందర్ గౌడ్ ఉన్నప్పుడు, ఆ రెండో స్థానంలో ఇంకా ఒక పెద్ద జాబితా చెప్తాను నేను. సో ఇక్కడ ఈ ప్రభుత్వంలో పార్టీలో కాకపోయినా ఎన్డీఏలో రెండో స్థానంలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. సో రెండో స్థానం కొంచెం ఇబ్బందికరంగా మారుండొచ్చు, కానీ ఆయన తన నియోజక తన శాఖలు వాటి వల్ల ఈ విజయాలు సాధించాను, అవి కూడా ప్రధానంగా కేంద్రం ఇచ్చిన నిధుల వల్ల జరిగాయి అన్న పద్ధతిలో ఆయన చెప్పుకొచ్చారు. సాధించిన వాటికి చెప్పుకుంటే ఇబ్బంది లేదు, కానీ ఇంకా ఉపాధి హామీకి సంబంధించి కానీ, సామాజిక న్యాయానికి, పర్యావరణానికి, ముఖ్యంగా విశాఖ ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఇచ్చొచ్చిన హామీలకు, వీటన్నిటికి సంబంధించి జరగాల్సిందైతే చాలా ఉంది అన్న వాస్తవాన్ని కూడా పవన్ కళ్యాణ్ గుర్తించాల్సి ఉంటుంది. ఇంకా రెండో అంశము రాజకీయ భాగం. దీంట్లో ఇది రాజకీయంగా ప్రత్యేకంగా ఒక ప్రకటన చేసుకోవటం చేయటం అన్నది ఈ మధ్య కొంచెం ఫోకస్ తగ్గింది అని ఇవన్నీ వస్తున్న నేపథ్యంలో దాన్ని సెట్ చేయడానికి కూడా ఈ సందర్భాన్ని వాడుకున్నట్టుగా ఉంది. ఇప్పుడు యోగా డే కోసం ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్స్లో కూడా అదే ప్యాటర్న్ మార్చేశారు. వన్ ప్లస్ వన్ దగ్గర నుంచి వన్ ప్లస్ టూ One plus one Babu plus Pawan అన్న దగ్గర నుంచి one plus two Lokesh Babu Kalyan Babu అన్న దగ్గరికి అది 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 ఇప్పుడు మారింది. దానికి రీఅడ్జస్ట్మెంట్ ఎలా జరుగుతుంది అన్న విషయం ఒకటైతే, పవన్ కళ్యాణ్ కూడా ఈ అంశం మీద ఇందాక మనం మాట్లాడిన రెడ్ బుక్ దాంట్లో కూడా ఆయన ఈరోజు ఒక ట్వీట్ లాంటివి చేశాడు. పైగా ఆయన పెద్ద హీరో కదా, డైలాగులు సినిమాల్లో బాగుంటాయి కానీ బయట వాడకూడదు, బయట వాడితే రాజకీయాలకు అవి బెడిసి కొడతాయి, శాంతి భద్రతల విషయంలో ఎలాంటి రాజీ పడేటటువంటి అవకాశం లేదు అని ఎన్నో డైలాగులు చెప్పి లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరప్ప లాంటి డైలాగులు, చూడప్ప సిద్ధప్ప లాంటి డైలాగులు ఇవన్నీ చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఈ డైలాగులు.